నమస్తే ప్రజలారా, Thehalka Newsకు స్వాగతం. కలెక్టర్ కార్యాలయానికి వస్తే సమస్యల వెల్లువతో ప్రజలు పడుతున్న ఆవేదన చూస్తుంటే మరింత బాధాకరంగా ఉన్నది. అన్ని కా సమస్యలకు కారణాలు VRO ప్రబుద్ధులే. ఇప్పుడు ఈ కొత్త సమస్య ఇది వినండి. చెప్పు బాబు, ఏంటి మా నీ సమస్య?
సార్, మా బీకొత్తకోట మండలం గోలపల్లి రెవెన్యూ విలేజ్. మా నాన్న మా తాతగారి కాలం నుంచి ఉన్న భూములు, మూడు తరాల నుంచి ఉన్న భూములను వైసీపీ సర్పంచ్ వైసీపీ సర్పంచ్ అయినటువంటి బండారపల్లి వైసీపీ సర్పంచ్ అయినటువంటి సాంబశివ రియల్ ఎస్టేట్కి సంబంధించిన మల్లయ్య అనే వాళ్ళు పన్నెండులో రెండు వేల పన్నెండులో ఎవరికి తెలియకుండా మా అనుభవంలో ఉన్న భూమిని
మాట్లాడు మాట్లాడు.
కబ్జా చే- కబ్జా చేసేసి ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మేసినారు. వాళ్ళ నుంచి పోలీసు పోలీసులు దౌర్జన్యంగా, పోలీసులు పక్క, ఎంఆర్పిఎస్ వాళ్ళు పక్క దౌర్జన్యంగా మా మీద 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 పడుతున్నారు. సాలకోదకు అదే టీడీపీ పార్టీకి చెందిన కటాదవరస్వామి నాయుడు మనుషులు పక్క రెయ్యం బొగులు రాత్రులు బోరు బండ్లు వేసుకొస్తున్నారు. జేసీబీలు, పోలీసు వాళ్ళు, రౌడీజీలు మమ్మల్ని ఆ గ్రామంలో త- లేకుండా తరిమేసే. మేము అసలు ఇంతో అంత ఉన్నామంటే అక్కడ కా- కాన్స్టిట్యూషన్ నుంచి జయచంద్ర రెడ్డి ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆయన వల్ల ఆ కాన్స్టిట్యూషన్లో ప్రస్తుతానికి ఉన్నాం. లేకపోతే మమ్మల్ని ఈ పాటికే చంపేసి ఉండేవారు.
ఆడవాళ్ళు ఒంటరిగా తిరగడం లేదండి.
ఏంది పెద్దయినా,
ఆడవాళ్ళు భూమి లేకపోయి ఒంటరిగా తిరగడం లేదు, బలాత్కారంగా పక్కకు నెట్టేసి దౌర్జన్యానికి పాల్పడతారు.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
మాకేమన్నా
ఇతను ఆయన అనుభవం నుంచి అదే ఊర్లో ఉన్నాడు
అనుభవం నుంచి భూమి వాళ్ళదే
వాళ్ళదే.
అరవై ఏళ్ళ కాడి నుంచి వాళ్ళ అనుభవంలోనే ఉంది.
స్వాధీనం. ఆపోజిట్ నుంచి నాకు తెలిసిన కాడి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన కాడి నుంచి వాళ్ళదే ఆస్తి, ఇతరులది కాదు.
ఇప్పుడు వాళ్ళు.
ఇది గమనిస్తున్నారా? ఇది కొత్తపేట మండలం బూదలవాళ్ళపల్లి, బి కొత్తకోట మండలము బూదలవాళ్ళపల్లిలో ఉండే సమస్య. ఈ పెద్ద ఆయన ఇందాక చెప్పాడు కదా, ఆయన దాదాపు తొంభై ఏళ్ళు ఉంటాయో ఎంత ఉంటుందో వయసు. ఆయన కలెక్టర్ కార్యాలయానికి మద్దతుగా ఒక సమస్య ఉందని సాక్ష్యం చెప్పడానికి వచ్చినాడు. అతనికి కలెక్టర్కి సమాధానం చెప్పడానికి. మరి కలెక్టర్ గారి చెవును పడుతుందో, ఆయన యాక్షన్ తీసుకుని అది ఎలా ముందుకు పోతుందో తెలియదు. VRO చిన్నపరెడ్డి అనే ఒక ప్రబుద్ధుడు వెంకటరమణారెడ్డి అనేటటువంటి ఒక అవినీతిపరుడైనటువంటి రెవెన్యూ అధికారితో చేతులు కలిపాడు. ఆయన ఆల్రెడీ సస్పెండ్ కూడా అయి ఉన్నాడంట. ఎప్పుడో కొన్ని తరాల నుంచి ఒక భూమి అనుభవంలో వాళ్ళు కొండ గట్టును సాలు చేసుకొని బంజరు భూమిని వాళ్ళు పండించుకుంటూ తింటూ ఉన్నటువంటి కుటుంబాన్ని మదనపల్లిలో నివాసం ఉంటూ అసలు ఆ ఊర్లో కనీసం ఆధార్ కార్డు కానీ ఓటు కార్డు కానీ కూడా లేనటువంటి మారక్క, రెడ్డమ్మ, రాధమ్మ అనే వాళ్ళ పేరు మీద పట్టాలు ఇచ్చేసినారు. పనిచేసుకొని కష్టపడి ఆడుగాడలు కష్టపడి రైతుగా బతికేది వీళ్ళు. అనుభవంలో రిజిస్ట్రేషను సర్టిఫికెట్లు ఇచ్చింది వాళ్ళకి. ఇది ఎంతటి అన్యాయమో అక్రమం చెప్పండి. వాళ్ళు ఏం చేశారు, మాది కాదు కదా మాకేముంది అని చెప్పి రియల్ ఎస్టేట్ కంపెనీకి అమ్మితే వాళ్ళు అర్ధరాత్రులు అపరాత్రులు పోయేది, వీళ్ళతో గొడవలు పడేది, వీళ్ళతో ఇబ్బందులు పడేది. ఏమన్నా ఉంటే ఇమ్మీడియట్గా ఇన్ఫ్లుయెన్స్లు ఉపయోగించుకొని పోలీసు వాళ్ళను వాళ్ళ మీద చర్య చేసేది. ఏం సార్ రెవెన్యూ అధికారులు, VROలు సార్, జిల్లా కలెక్టర్ గారు దయచేసి కళ్ళు తెరిచి చూడండి సార్. ఒక్క పది మందిని తొక్కి ఆడ పడేయండి, ఇంకా ప్రశాంతంగా బతుకుతుంది. Thehalka Newsకు లైక్.